Ongole Lambadi డొంకలో నూతనంగా ఏర్పాటు చేసిన ఒంగోలు స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ ను Ongole MLA Damacharla Janardhan Rao ప్రారంభించి Ongole speech and hearing clinic నిర్వాహకులు audiologist and speech therapist Peddineni Anil కుమార్ను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినికిడి లోపంతో ఇబ్బంది పడేవారికి అత్యాధునిక మిషన్లు అందుబాటులోకి వస్తున్నాయని, వినికిడి లోపం ఉన్నవారికి ఇది ఒక గొప్ప వరమని అన్నారు. ఈ హాస్పిటల్లో కంప్యూటర్ సైడ్ వినికిడి పరీక్షలు చేయబడతాయని, అత్యధిక టెక్నాలజీ గల బ్లూటూత్ రీఛార్జబుల్ వినికిడి మిషన్లు కూడా అందుబాటులో ఉన్నాయని audiologist and speech therapist Peddineni Anil Kumar తెలిపారు. ప్రారంభం సందర్భంగా ఉచితంగా వినికిడి పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దినేని అనిల్ కుమార్, బంధుమిత్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన డాక్టర్ అనిల్ కుమార్ గారు, ఆయన వచ్చేసి మాకు కుటుంబానికి ఆప్తులు. అప్పారావు గారు వాళ్ళ అబ్బాయి. ఇతను అనిల్ కుమారు ఆడియాలజిస్టు, స్పీచ్ థెరపిస్టుగా 10 years experience ఉండే అతను. ఈరోజు మన ఒంగోలులో ఈ హాస్పిటల్ ఇది ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఎవరికైనా కూడా హియరింగ్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే లాంగ్వేజ్ స్పీచ్లో ప్రాబ్లం ఉన్నా, దాన్ని అన్నీ కూడా ఇక్కడ అంతా కూడా హాస్పిటల్లో మంచి ఎక్విప్మెంట్ కూడా పెట్టుకున్నారు. దాని ద్వారా ఈరోజు అన్నీ కూడా చెక్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతుంది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా కంప్యూటరైజ్ వినికిడి పరీక్ష కూడా చేయటం, అదేవిధంగా బ్లూటూత్ ద్వారా దాన్ని కూడా లేటెస్ట్గా ఉండే హీరింగ్కి దాన్ని కూడా ఎక్విప్మెంట్స్ కూడా మన వాళ్ళ దగ్గర ఉంటాం. దానికి బ్యాటరీస్ కానీ, కొంతమంది ఛార్జబుల్ కానీ బ్యాటరీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి.
దీన్ని ఇలా ఒంగోలులో 2 ఉన్నాయంట, ఇది ఒకటి ఇక్కడ పెట్టడం కూడా జరిగింది. కాబట్టి చాలా సంతోషం. అనిల్ కుమార్ గారు ఆయన ఎక్స్పీరియన్స్ తోటి తప్పకుండా కూడా మంచి సక్సెస్ అవుద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా దీనికి మా మేయర్ గారు, అదేవిధంగా అందరం కూడా మా పార్టీ నాయకులు గారు అందరూ కూడా ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేయటం, అనిల్ కుమార్ ఎక్స్పీరియన్స్తో వాళ్ళ ఒక తప్పకుండా సక్సెస్ అవుద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఇక్కడికి వచ్చి డాక్టర్కి వచ్చేసి టెస్ట్ చేసుకొని దాని ఎక్విప్మెంట్స్ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ కూడా తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా అనిల్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, బెస్ట్ విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
నా పేరు పెద్దినేని అనిల్ కుమార్. నేను ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్ని. నాకు 10 సంవత్సరాలు అనుభవం ఉంది. ఆడియాలజిస్ట్ అంటే చెవు పరీక్ష చేయడం, దానికి సంబంధించిన ప్రాబ్లానికి చెవు మిషన్ అవసరమైతే చెవు మిషన్ కూడా ఇవ్వబడును. అవి చెవు మిషన్లు ఇప్పుడు ప్రస్తుతం అన్ని టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. బ్లూటూత్ కలిగినవి అంటే బ్లూటూత్ ఆప్షన్స్ ఉన్నవి, చెవులో కనిపించకుండా ఉండేవి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఎవరికైనా ప్రాబ్లం ఉంటే వచ్చి ఉచితంగా పరీక్ష చేయించుకొని మీకు అవసరమైన చిన్న కనిపించని అతి కనిపించని మిషన్లు కూడా మీకు లభించును. దాన్ని బట్టి ఆ ఫెసిలిటీని పొందండి. లేదు నాకు ఫోన్ లాగా ఆండ్రాయిడ్ బ్లూటూత్ లాగా వాడాలనుకుంటే బ్లూటూత్ లాగా పనిచేసే హియరింగ్ ఎయిడ్స్ కూడా ఉన్నాయి. మీ ఫోన్ని డైరెక్ట్ బ్లూటూత్లో కూడా కనెక్ట్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. ఇది యాజ్ ఆడియాలజిస్ట్గా మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా వచ్చి ఫ్రీగా పరీక్ష చేయించుకోండి. ఓకే. రెండవది స్పీచ్ థెరపిస్ట్. ఎవరికైనా మాటకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనగా నత్తి మాట్లాడడం, స్వరపేటికలో అంటే కొద్దిగా మాట స్పష్టంగా రావడం, ప్రీతి వాయిస్ అంటే గాలిగా మాట్లాడడం, లేదంటే అబ్బాయి అమ్మాయిలాగా మాట్లాడడం, ఇటువంటి సమస్యలు ఏ ఉన్నా, లేదు పక్షవాతం కానీ స్ట్రోక్ కానీ ఎటువంటి సమస్యలైనా వచ్చి మాట పడిపోయినా కూడా దానికి కూడా థెరపీ ఇస్తుంది. మీ పిల్లలు తన వయసు తగ్గట్టుగా మాట్లాడకపోయినా కూడా వచ్చి ఆ అబ్బాయి యొక్క వయసు తరహాలో మాట్లాడుతున్నా లేదంటే, ఎగ్జాంపుల్ బాబు వయసు 5 సంవత్సరాలు, బాబు మాట్లాడే వయసు కూడా అదే రకంగా ఉందా లేదంటే 5 సంవత్సరాల పిల్లవాడిలాగా మాట్లాడుతున్నాడా, 2 సంవత్సరాల పిల్లవాడిలాగా మాట్లాడుతున్నా, వచ్చి పరీక్ష చేయించుకోండి. ప్రాబ్లం లేదు అంటే ఎవరు అంతా బాగానే ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం ఉందంటే దాని తగ్గట్టు పరిష్కారం కోసం చూడండి.